హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో ఉద్యోగులు అలాగనే ఉద్యోగుల బదిలీలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక జీవో కూడా విడుదల చేసింది. ఇక ఆ వివరాలు అయితే మనం ఒకసారి తెలుసుకుందామండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఉపాధ్యాయుల బదిలీలపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. టీచర్ల అక్రమ బదిలీలు రద్దు చేస్తూ ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు బుధవారం నాడు ఉత్తర్వులు కూడా విడుదల చేసింది. ఇక రాష్ట్రంలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన టీచర్ల బదిలీలను రద్దు చేశారు. ఏపీ విద్యాశాఖ ఈ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఎన్నికలకు ముందు వైసీపీ ప్రభుత్వం టీచర్ల బదిలీలను రద్దు చేస్తూ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గత కొన్ని రోజుల నుంచి టీచర్ల బదిలీలలో పారదర్శకత, జవాబుదారీతనం ఉంటుందని ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చెబుతూనే ఉన్నారు. ఈ క్రమంలో ఈ ఏడాది ఫిబ్రవరి నుంచి జూన్ వరకు జరిగిన ఉపాధ్యాయులు, హెడ్ మాస్టర్ల బదిలీలను రద్దు చేస్తూ రాష్ట్ర విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక ఏపీలో ఉపాధ్యాయుల అక్రమ బదిలీల వ్యవహారంపై సీఎం చంద్రబాబు ప్రభుత్వం గుర్రుగా ఉంది. అసెంబ్లీ ఎన్నికలకు కొన్ని నెలల ముందు రాష్ట్రంలో జరిగిన టీచర్ల బదిలీలు పారదర్శకంగా జరగలేదని పేర్కొంటూ ట్రాన్స్ఫర్ ఆర్డర్లు పొందిన తొమ్మిది వందల పదిహేడు మంది బదిలీలను రద్దు చేసింది. ఇక సీఎం చంద్రబాబు టీచర్లు, హెడ్ మాస్టర్ల బదిలీలపై ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇక రాష్ట్రంలో ఎన్నికలకు ముందు పలు దఫాలుగా వైసీపీ ప్రభుత్వం టీచర్లను బదిలీలు చేసింది. ఇక వాటిలో ఆరు వందల యాభై మూడు మంది ఉపాధ్యాయుల బదిలీలను అప్పటి సీఎం వైఎస్ జగన్ ర్యాటిఫై చేయడం తెలిసింది. ఇక తొమ్మిది వందల పదిహేడు మంది టీచర్లకు బదిలీ ఆర్డర్లు ఇచ్చినా రాష్ట్రంలో ఎన్నికలు రావడంతో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న కారణంగా వాటిని రాటిఫై చేయలేదు. దీంతో టీచర్లు ట్రాన్స్ఫర్ అయినప్పటికీ ఆర్డర్స్ రాని కారణంగా పాత స్థానంలోనే కొనసాగుతున్నారు. ఇక ఎన్నికల తర్వాత ఏపీలో ప్రభుత్వం మారింది. చంద్రబాబు నేతృత్వంలోనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే టీచర్ల బదిలీలపై గత ప్రభుత్వం ఆదేశాలను నిలుపుదల చేశారు. అందుకు సంబంధించి ఏపీ పాఠశాల విద్యాశాఖ బుధవారం నాడు అంటే జూలై ఇరవై నాలుగో తారీఖున ఉత్తర్వులు కూడా జారీ చేసింది.